లైఫ్‌లో ప్రవీణ్ అనే టాపిక్ ఎక్కడ అంటే ఒక ప్రవీణ్ పోయి ఇంకో ప్రవీణ్ వచ్చినట్టు ఏంది ప్రవీణ్ గోలేంటి మధ్యలో? ప్రవీణ్ అనే పేరు ఇష్టమా ఏంటి నీకేమన్నా?
<laughs> అంటే అందరు అదే అనుకుంటున్నారు.
<chuckles> హ్మ్.
కాకపోతే ఏంది అనంటే ఫస్ట్ నుంచి ఉన్న ప్రవీణ్ వీడే. కాకపోతే నాకు ఒక రీల్ జోడి కనెక్ట్ అవ్వడం వల్ల జనాలు కనెక్ట్ అయిపోయారు. అండ్ ఏంటి అనంటే అంత సడెన్‌గా నేను మళ్ళీ అది కాదు బాబు ఇది అంటే కూడా మరి ఇది ఎందుకు స్టార్ట్ చేస్తావు అని అంటారు కాబట్టి టైం తీసుకున్నా. అండ్ సో ఇప్పుడు టైం వచ్చేసింది కాబట్టి రివీల్ చేయాల్సి వచ్చింది.
కానీ నువ్వు ఎన్ని సార్లు చెప్పినా ఇది అబద్ధమేమో అన్న పాయింటే ఉంటది నాకు మైండ్‌లో ఎందుకు?
ఏంటి అబద్ధం?
ఆ పాత ప్రవీణ్‌తో ఏ లవ్ స్టోరీ లేదు. ఏం లేదు. జస్ట్ డైరెక్టర్స్ చెప్పడం వల్ల చేసాము. అది కనెక్ట్ అయింది కాబట్టి చేసాము అంటే, అది నాకు ఎన్ని సార్లు విన్నా అబద్ధం కింద అనిపిస్తది.
హ్మ్. అది మీ మీ అంటే <smacks lips> మీరు ఆలోచించే విధానం అది. ఇప్పుడు నేను అది కూడా ఒప్పేసుకున్నాను కదా నా ఇంటర్వ్యూలో.
మీరు చేసింది కూడా అలాగే ఉంది కదా! <smacks lips> ఇప్పుడు ఆహ్, ఏమని?
సో నేను చేశాను. అవును, ఒక జోడీ కనెక్ట్ అయింది.
హ్మ్.
కనెక్ట్ అవ్వడం వల్ల చేశాను. ఇప్పుడు చాలా జోడీస్ ఉన్నాయి. అన్నీ కరెక్ట్ అని మీరు ఏమైనా నాకు చెప్పగలుగుతారా?
చాలా జోడీస్ ఉన్నా కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ సుధీర్, రష్మి ఉంటే ఆన్ స్క్రీన్ పెయిర్ వాళ్ళది క్లిక్ అయింది కాబట్టి వాళ్ళ మీద కొన్ని షోస్ ప్లాన్ చేశారు.
హ్మ్.
పెళ్లి చేసినా, ఏం చేసినా కూడా షో కాన్సెప్ట్ వరకు షోస్‌లోనే ప్లాన్ చేశారు గానీ, వాళ్ళిద్దరూ బయటకొచ్చి సెపరేట్‌గా ఒక ఇంటర్వ్యూలో కూర్చొని మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. మా ఇద్దరి లవ్ ఇలా స్టార్ట్ అయింది. ఆ!
మేమిద్దరం లవ్ స్టార్ట్ అయింది అలా ఏం చెప్పలేండి. మా జర్నీ ఇలా స్టార్ట్ అయింది అని మాత్రమే చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఏంటి అని అంటే మాకు బేసిక్గా అంత పెద్ద సెలబ్రిటీస్ అయితే మేము కాదు. మాకు అంతంత పెద్ద పేమెంట్లు కూడా ఏం రావు.
హ్మ్.
సో ఇద్దరు అండర్స్టాండింగ్ తోటి ఇద్దరికి ఫర్దర్గా బాగుండాలి ఫ్యూచరు, జనాలు కనెక్ట్ అయ్యారు కాబట్టి ఇద్దరు అంటే వాడి నోట్లో నుంచి వచ్చింది, నా నోట్లో నుంచి వచ్చింది. నేనే ఏమంటారు <smacks lips> వాంటెడ్గా డబ్బుల కోసం అరే నువ్వు నా కోసం ఇలా చేరా అలా చేరా నేను ఎప్పుడూ చెప్పలేదు.
హ్మ్.
వాడు చెప్తే నేను చేశాను, నేను చెప్తే వాడు చేశాడు, అంతే.
హ్మ్. యూట్యూబ్‌లో మీ నీ దాంట్లో కూడా నీ చానెల్‌లో కూడా వీడియోస్ కూడా అది కూడా కాన్సెప్ట్ కోసమేనా?
అన్ని కాన్సెప్టే ఫస్ట్ అనుకుని చేసాం మేము.
కంటెంట్ కోసం. హ్మ్.
వాడి దాంట్లో కూడా చాలా చేశాను నేను. నా దాంట్లో వాడు తక్కువ ఇంకా నా ఛానల్లో. వాడి ఛానల్లోనే వాడి పాత ఛానల్లో చూస్తే పోయింది ఛానల్. బట్ వాడి ఛానల్లో మేము చాలా చేసాం. నేను నాకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా లేదంటే నేను షూటింగ్ రాకపోయినా నేను ఇది చేస్తాను నీకు ఇది అయింది కదా అంటే చేసుకో ఓకే. ఇప్పుడు నే వాడి ఛానల్లో చేస్తే నాకు రావు కదా డబ్బులు, వాడికే కదా.
హ్మ్. హ్మ్.
సో వాడి కోసం కూడా నేను ఆలోచించినట్టే కదా.
హ్మ్. మరి ఆ టైమ్‌లో కూడా నీ బాయ్ ఫ్రెండ్ ప్రవీణ్ ఉన్నప్పుడు, ఆ టైమ్‌లో ప్రవీణ్ ఎందుకు పరిచయం చేయలేదు జనాలకి?
నేను చెయ్యలేను, అదే కదా నేను చెప్తున్నాను.
హ్మ్.
జోడీ కనెక్ట్ అయ్యారు. సో ఇప్పటికిప్పుడు ఇప్పుడు సేమ్ ఇదే సిచ్యువేషన్ అక్కడ జరిగేది, ఫస్ట్లో కూడా జరిగేది, కానీ ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది అంతే. అప్పుడే ఆ జోడీ కనెక్ట్ అయిన వెంటనే సారీ అండి తను నా లవర్ కాదు, ఇది రీల్ జోడీ అని అంటే జనాలు కనెక్ట్ కారు కదా. సో అయిపోయినా అంటే ఆల్రెడీ మాకు కనెక్ట్ అయిపోయారు కాబట్టి దాన్ని చెడగొట్టుకోవడం ఇష్టం లేక ఇద్దరం అండర్స్టాండింగ్తోని ఈ ప్రైమ్ కూడా నేను చెప్పా. సో నేను ఇలా అని అంటే అది నీ ఇండస్ట్రీ తరపున నేను ఏం చేయలేను, నీది రియల్ కాదని నాకు తెలుసు కదా, అది చాలని చెప్పిండు. సో అందుకే మేము కంటిన్యూ చేసాం.
హ్మ్. ఈ విషయంలో ఎప్పుడు గొడవ అవ్వలేదు మీ ఇద్దరికి?
అంటే ఈ విషయంలో అంటే ఎప్పుడు గొడవ కాలేదు, ప్రతిసారి నాకు ఎంకరేజ్ చేసుకుంటూనే వచ్చాడు. కానీ ఏమైంది అని అంటే నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఆహ్, వెళ్ళే ముందే నేను చెప్పాను మన మేనేజ్మెంట్ వాళ్ళకి గాని అందరికీ. సో, బేసిక్‌గా ఇప్పుడు 'బిగ్ బాస్'కి ఎళ్ళిన తర్వాత గూడా నాకు అంటే నా అంటే నా పర్సనాలిటీని చూయించండి. మళ్ళీ <smacks lips> ఇది రీల్ జోడి పటాస్ ప్రవీణ్. సో, ఆ మ్యాటర్ తీసుకొచ్చి మళ్ళీ నన్ను ఇన్వాల్వ్ చేయకండి. సో, అక్కడితో ఆపేయండి అని చెప్పిన.
నువ్వు 'బిగ్ బాస్' అనే షోని కూడా మోసం చేసావయితే. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లేడు, వద్దు అని.
ఏమని? అదే చెప్తాను నేనండి ఫస్ట్.
హ్మ్.
ఇను.
ఆ!
<chuckles> సో, చెప్పి వెళ్ళాను.
సరే చెప్పు. హ్మ్.
వెళ్ళిన తర్వాత నాకు సడెన్‌గా ఏందంటే స్టేజ్ ఎక్కిన తర్వాత నాకు ఒక లెటర్ వచ్చింది. నేను షాక్ అయిపోయినా. ఆల్రెడీ నేను చెప్పాను గదా! నేను మా ప్రవీణ్ కూడా పరిచయం చేసి ఎళ్ళాను. ఎందుకంటే మా ప్రవీణ్ మొత్తము నాకు బట్టలు కానివ్వండి, బయట అన్నీ తనే చూసుకున్నాడు కాబట్టి తను నా రియల్ లవర్. బట్ నేను ఎప్పుడు చెప్పుకోలేదు. అండ్ ఆ ప్రవీణ్‌ని మీరు ఎక్కువ ఇన్వాల్వ్ చేయకండి. అంటే <smacks lips> నార్మల్‌గా ఇప్పుడు తను వాళ్ళు ఏమన్నారంటే, అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తింపు ఉంటది కదా! నీకు జోడీ కనెక్ట్ ఉంది కదా! సో, దాని త్రూ వెళ్దామంటే అట్లా వద్దు, నార్మల్‌గా వెళ్తా. వెళ్ళిన తర్వాత నేను వాడి మంచో చెడు నేను చెప్తాను. అంతేగాని దాని కనెక్షన్‌తోని వద్దు అని చెప్పిన. బట్ అయినా సరే వాళ్ళు నాకు ఎంట్రీలోనే ఒక పెద్ద లెటర్ పంపించిర్రు. వీడు రాసి పంపించినట్టు. సో, అక్కడ అనుకున్నా సరేలే వీళ్ళు అలా అనుకుంటారు ఇంకా మనం చెప్పినా కానీ చేశారు కదా అని చెప్పేసి సో, దాన్ని కంటిన్యూ చేయాల్సి వచ్చింది. అండ్ బిగ్ బాస్ మధ్యలో చూసుకున్నట్లయితే నీకు ఒక వీడియో కూడా పంపిస్తాను. నేను జనాలు ఎక్కడ మళ్ళీ అంటే <smacks lips> వీడు అంటే తన తన ద్వారా నాకెక్కడ ఓట్ చేస్తున్నారు అంటే అట్లా అనుకుంటారు కదా!
హ్మ్.
దానికోసం కూడా నేను మధ్యలో లక్కీ అని కూడా మాట్లాడినా. సో, జనాలకి అప్పటికి ఇంకా క్లారిటీ లేదు కదా! అందుకే నన్ను అర్థం చేసుకోలేకపోయారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఓట్స్ పడతాయి అని చెప్పేసి చెప్పలేదా? అంతేనా?
ఓట్స్ పడతాయని కాదు గానీ, <smacks lips> ఎందుకు హోప్ ఎక్కువ పెంచేయడం అని నాకు అనిపించింది.
ఆ!
అప్పటికి దానికంటే ముందే నువ్వు చూసుకున్నట్లయితే మేము జోడీ చేయలేదు. నేను ఆపేసా.
హ్మ్.
నా మా ఇద్దరివి వీడియోస్ గానీ, యూట్యూబ్‌లో గానీ ఎక్కడా రాలేదు. నేను చెప్పినా వద్దు నాకింకా నీకేం అన్ అనుకుంటలేరు. అంటే మనం చేసిన వీడియోస్ వల్ల నేను ఒక్కదాన్నే నెగెటివ్ అయిపోతున్నా. అబ్బాయిగా నువ్వు బానే ఉన్నావు. అమ్మాయిగా నేను నెగెటివ్ అయిపోతున్నా అని నేను చాలా సార్లు చెప్పా. వాడైతే నాకు బొచ్చెడు సార్లు అవన్నీ పట్టించుకోవద్దు ఫైమా, జనాలు అంటారు అట్లనే అనుకుంటారు అంటే కూడా నేను చెప్పిన ఒకటే మాట. జనాలు అనుకుంటారు అని ఎప్పుడు అనాలంటే నిన్ను నన్ను అంటే. నీతో చే- అంటే మనం చేయడం వల్ల నన్ను ఒక్కదాన్నే అంటున్నారు కాబట్టి సో నేనే ఆలోచించాలి ఖచ్చితంగా అని చెప్పేసి చ- చాలా డేస్ మేము జోడీ చేయలేదు అసలు. మేము
కానీ మీది మాత్రం ఒక పోకిరి లెవెల్ ట్విస్ట్.
<laughs> ట్విస్ట్ అంటే అలా జరిగిపోయింది.
<chuckles> మళ్ళీ అసలైన బాయ్ ఫ్రెండ్ పేరు కూడా ప్రవీణ్ అవ్వటం.
అ- అలా అవ్వడం వల్ల ఇంకా నేను ఏదో అబద్ధం చెప్పినా అని చెప్పేసి అందరు అనుకుంటారు అంతే.
<chuckles> హ్మ్. సో, మరి రీసెంట్‌గా పెళ్లి అని త్వరలో మా పెళ్లి, త్వరలో మొన్నే ఎంగేజ్‌మెంట్ అయింది. ఇవంతా ఏంటి?
హ్మ్.
ఎప్పుడు పెళ్లి?
యెస్. అవ్వబోతుంది.
హ్మ్.
అది కన్ఫర్మ్‌గా నేను చెప్పలేను. అంటే కన్ఫర్మ్‌గా అంటే పెళ్లి గురించి కాదు నేను చెప్పేది. ఎన్ని నెలలు టైం పడతది నేను చెప్పలేను. బట్ త్వరలో.
హ్మ్. ఎలా స్టార్ట్ అయింది మీ ఇద్దరు ఈ ప్రవీణ్‌తో జర్నీ?
ఈసారి జర్నీ అంటే ఆ జర్నీ కాదు.
ఈ ప్ర
ఇది లవ్ జర్నీ. కరెక్ట్‌గా చెప్పు. మళ్ళీ నువ్వు నెక్స్ట్ టైమ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను జర్నీ అని చెప్పా అంట ఇందాక చెప్పినట్టు.
లే లే, లే.
హ్మ్.
మన ప్రవీణ్తో జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే బేసిక్గా ఈ ఈ పటాస్ ప్రవీణ్ మేము పటాస్లో చేసాం కదా, అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ పటాస్ ప్రవీణ్ కూడా తెలుసు. మీరు చూసుకున్నట్లయితే మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ ఈ ప్రవీణ్కి ఆల్రెడీ క్లారిటీ ఉంది, తనని నా లవర్ అని చెప్పేసి ఫస్ట్ నుంచి పటాస్ నుంచి.
హ్మ్.
తన ముందే మేము ముగ్గురం కూర్చున్నప్పుడు అరే మేము ఇట్లా జోడీ చేస్తున్నామంటే కూడా కొన్ని కొన్ని వీడియోస్ కూడా వీడే వీడి ముందే చేసాం మేము రూమ్లో. ఇప్పుడు పటాస్ ప్రవీణ్ రూమ్లో మేము కొన్ని వీడియోస్ చేసేవాళ్ళం కదా యూట్యూబ్కి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు వాడు వాడు అక్కడే ఉండేటప్పుడు వాడే కొన్నిసార్లు వీడియోస్ కూడా తీసాడు మాకు. సో ఏంటంటే ఎంకరేజ్ <laughs> అంటే ఎంకరేజ్ చేసాడు అబ్బా.
హ్మ్. చాలా మంచోడయితే. అదే. హ్మ్.
అంటే కెమెరా వెనకాల ఉన్నాడు వాడికి, వాడిని ఎప్పుడు నేను జనాలు చూపించలేదు కాబట్టి వాడిని బ్యాడ్ అనుకున్నాడు తప్పించి ప్రతి సిచ్యువేషన్లో నేను ఎక్కడ వీడియో చేసినా ఇప్పుడు వాడు నేను పటాస్ ప్రవీణ్ నేను రూమ్లో ఉన్నామంటే అర్థం ఇద్దరం ఉంటే అది ఎలా ఉంటుంది, కెమెరా వెనకాల వాడు ఉన్నాడు నాకు సపోర్ట్ చేస్తున్నాడు, బట్ అది ఎవరికి తెలియదు.
హ్మ్.
అందుకే ఇప్పుడు ఇంత నెగిటివ్ అయిపోయింది.
హ్మ్.
బట్ ఈ ప్రవీణ్కి తెలుసు అన్నీ.
హ్మ్.
మేము ముగ్గురమే ఎటు వెళ్ళినా వెళ్తాము, మేము ఎక్కడ సినిమాకి వెళ్ళాలన్నా మేము ముగ్గురమే. జనాలు నేను అబద్ధం చెప్పినా అనుకుంటారు, స్టిల్ ఇప్పటికీ కూడా మేము పటాస్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ప్రవీణ్ని మా ప్రవీణ్ని లవర్ అని చెప్పలేదు, కానీ ప్రతి స్టోరీలో వాడు ఉంటాడు. నార్మల్గా మనం సినిమాకి ఎక్కడికైనా అంటే గేమ్స్కి అవి పోతాం కదా, ఇటు పటాస్ ప్రవీణ్ ఉంటాడు, ఇటు వీడు ఉంటాడు, వెనకాల మా ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ మేము స్టోరీ తీసి పెట్టేస్తాము.
నీకది కలిసొచ్చింది. ఇప్పుడు చె చెప్పే స్టోరీలో ప్రవీణ్ ఉన్నాడు. కానీ ఆ ప్రవీణ్ ఈ ప్రవీణ్ కాదు. ఈ ప్రవీణ్ వేరే ప్రవీణ్. <chuckles> అంతే కదా! ఆ! ఓకే.
అది ఇద్దరు పేర్లు ప్రవీణ్ అవ్వడం వల్ల నా బుర్ర బదలైపోతుంది.
<chuckles>
నేను ఎట్లా అయిపోవాలి నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది, అట్లా అయిపోయింది నా పరిస్థితి అంతే.
హ్మ్. హ్మ్. అదే ఆ స్ ఆ స్టోరీ చెప్పు.
ఏది సో పటాస్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది మాకు.
ఎలా స్టార్ట్ అయిందో మీ ఇద్దరికి? హ్మ్. హ్మ్.
అప్పటికి నాకు పటాస్ ప్రవీణ్కి జోడీ కనెక్షన్ అవ్వలేదు ఇంకా.
హ్మ్.
సో ఏంటి అని అంటే నాకు నేను ఆల్రెడీ వీడియో చెప్పాను, అందుకే షార్ట్ కట్లో చెప్తా. ఏంది అని అంటే నాకు హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు ఎవరు పరిచయం లేదు బేసిక్గా. అంటే నేను మా అమ్మకి అబద్ధం చెప్పి వచ్చేసిన, నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు అందరూ ఉన్నారు చూసుకుంటారు, అప్పుడు డబ్బులు లేవు మాకు, నా ఇక్కడ చూసుకునే వాళ్ళు ఉన్నారు మా ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పి వచ్చా. కాకపోతే స్టిల్ ఇక్కడ జరిగేది ఏంటి అని అంటే నేను కన్వీనియన్స్ డబ్బులతోటి మనం షూటింగ్కి వెళ్తే కన్వీనియన్స్ డబ్బులు ఇస్తారు కదా, దాంతో హాస్టల్లో ఉంటున్నాం.
టూ థౌసండ్ హ్మ్. హ్మ్.
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది, బట్ అది అప్పుడు లేదు. నేను వేరే హాస్టల్కి వచ్చేసా. వేరే హాస్టల్కి వచ్చేసా, కొత్త కొత్త వాళ్ళు వాళ్ళందరూ పరిచయం అయ్యారు, మాట్లాడుతున్నా. సో నాకేంటి అని అంటే నాకు నా కోసం హైదరాబాద్లో ఎవరు లేరు అన్న ఫీలింగ్ వచ్చేసింది. అసలు నా నాకు ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అని అంటే ఎవరు లేరు అనిపిస్తుంది. అప్పటికి పటాస్ ప్రవీణ్తో నాకు జోడి కనెక్షన్ లేదు, నేను వాడితో మాట్లాడని మాట్లాడట్లేదు నేను.
హ్మ్.
సో ఏంటంటే నాకు కొంచెం అనిపించింది, ఎలోన్గా అనిపించింది. సో అప్పుడు మా పక్కన మా హాస్టల్లో ఫ్రెండ్ ఆహ్, వాళ్ళ ఫ్రెండ్స్‌తోని అట్లా మాట్లాడుతుంటే ఆహ్, నేనన్నా నాకు బోర్ వస్తుంది నిజంగా అసలు. ఏం అర్థమైతలేదు. నా వాళ్ళు ఎవరు లేరు హైదరాబాద్‌లో అనంటే ఆహ్, నార్మల్‌గా ఫ్రెండ్స్‌తో మాట్లాడితే మీ ఫ్రెండ్సా అనంటే అవును అనంటే నేనన్నా ప్రాంక్ కాల్ చేస్తానే వాళ్ళకి భయపట్టిస్తా నేను అది ఇది అనంటే ఆ! సరేనే అని అన్నది. అట్లా స్టార్ట్ అయింది మా జర్నీ. ఆ రోజు నేను వాడికి ప్రాంక్ కాల్ చేసా నైట్ వన్ ఓ క్లాక్‌కి.
హ్మ్. <clears throat>
సో, కాల్ చేసి హలో ఏంటి మర్చిపోయావా అది ఇది అని అంటే వాడు ఏం చేశాడు దెబ్బకి నన్ను బ్లాక్ చేసేసాడు. బ్లాక్ చేసేస్తే మళ్ళీ నార్మల్ మెసేజ్ చేసా, ఎందుకు బ్లాక్ చేసావు అన్‌బ్లాక్ చేయి లేకపోతే బాగోదు అది అని.
అది ఆహ్, అది అండి. చిన్న కరెక్షను. అది బ్లాక్ కాదు బ్లాక్.
ఓహ్! అలా మార్చేసారా?
మార్చారు.
సారీ. ఆ!
<chuckles>
మార్చారా? నాకు తెలీదు. నేను చదువుకున్నప్పుడు అట్లనే చెప్పిర్రు నాకు. <laughs>
ఆ!